బాబాయ్
కనపడతలేదా? ఫోన్ చూస్తున్నా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
స్కూల్ కులేరా మరి? నా దగ్గర వచ్చి కూర్చున్నారు.
రెండు రోజులు చుట్టీలే ఆవుగానే రేపు నీ పుట్టినరోజటగానే బాబాయ్.
మీకు చెప్పారా?
ఆ మాకు తెలుసు.
తెలిస్తే కానీ వాళ్ళకి చెప్పకూడదు ప్లీజ్.
గట్ల ఎందుకు అంటున్నావు డాడీ? రేపు నీ పుట్టినరోజు అని కేకు అవన్నీ తెప్పించి కోసి దావత్ చేసుకుంటామంటే. గట్ల ఎందుకు అంటున్నావు డాడీ? రేపు నీ పుట్టినరోజు అని కేకు అవన్నీ తెప్పించి కోసి దావత్ చేసుకుంటామంటే. నువ్వేందే పుట్టినరోజు అంటే వాళ్ళకి చెప్పకంటున్నావు, గంత భయమా?
పుట్టినరోజు అంటే భయం కాదు, బాకంటే భయం అవ్వా.
బాకా? ఏం బాకీ?
ఇప్పుడు దావత్ కావాలంటారు కానీ దావత్ అంటే బాకీ పడుతుంది కదా, ఆ బాకీ అంటే భయం పడుతుంది.
మాకిత్తనే బాకీ అవుతావా? మేమెందరం ఉన్నాం, ఐదుగురం.
ఇప్పుడు నీ అమ్మ ఇంకా ముగ్గురు పెరిగిండ్రా?
మాకెంత డాడీ? ఒక థమ్స్ అప్, ఒక చికెన్ బిర్యానీ, ఎగ్ పఫ్.
చాలా అవ్వ లిస్టు బాగా చిన్నగా ఉన్నది బాబా నీ లిస్టు. ఇగో ఇత్తా ఇత్తా కానీ మీరు రేపు పొద్దున్న నుంచి డాడీ దావతు, బాబాయ్ దావతు, కేకి కేక్ తెచ్చినాం దావతు అని అనకూడదు. రేపు పొద్దుకి మాత్రం ఇత్తా. ఊళ్ళకి చెప్పకూడదు, నీకు అన్నం పెడతానే. మీరు గిట్లా నా స్టేటస్లు కానీ ఫోన్లో కానీ పెట్టిండ్రు అనుకో, నా దోస్తులు చిన్నగా లేరే తల్లి. నాకు రెండు వందల రూపాయల కేక్ తెస్తారు, ఐదు వేల రూపాయలు బుక్క పెడతారు. దయ వేసి మీరు పెట్టకూడదు, స్టేటస్ పెట్టకూడదు, నా జోబు ఖాళీ అయిపోతుంది.
నువ్వు దావతిత్తమే స్టేటస్ పెట్టాం.
అబ్బా బిడ్డ, రేపు నీ పుట్టినరోజు అని వాళ్ళకి దావత్ ఇస్తావా? మొన్న నాకు వంద రూపాయలు ఇవ్వమంటే ఇయ్యలే. వాళ్ళకి దావత్ ఇస్తా, థమ్స్అప్, ఎగ్ పఫ్ అవన్నీ కొనిస్తావా? రేపు ఉంటుందా నీ సంగతి.
The next day.
ఏయ్ బాబు లేవ్.
ఎంత పొద్దున ఉండ్రా బాబు. Hello hello, thank you thank you. నా birthday నేను కూడా చెప్పిండ్రా బాయ్. ఓ నీ అవ్వ,
ముత్యాల దండలిత్తవ మురిపెంగ నన్ను సుత్తవ.
వాన్న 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 ఫోన్ పెట్టిరా ఇన్ని స్టేటస్లు. ఓరి నీ అవ్వ, నా చెప్పినా కూడా ఊళ్ళకి చెప్పకుండ్రు, ఊళ్ళకి పెట్టకుండ్రు అని పోరగాళ్ళకి అట్లా కూడా చెప్పిన, స్టేటస్లు పెట్టకుండ్రే, ఏం పెట్టకుండ్రే అని చెప్పిన. ఈ పోరగాళ్ళకు నా వాడేద్దు స్టేటస్ పెట్టిండ్రు. అందరికి పుట్టినరోజు మెసేజ్లు పెడుతున్నారు, వాట్సాప్లు పెడుతున్నారు. ఇప్పుడు ఆడు ఫోన్ చేస్తాడు, వీడు ఫోన్ చేస్తాడు, నన్న దావత్ అంటాడు, రెండు వందల రూపాయల కేక్ తెస్తాడు.
ఇప్పుడు ఐదు వేల రూపాయలు ఎట్లా నీ బొక్క? నేను ఏం చేయాలా? పని లేదు, ఫోన్ అడగాల, ఏం చేస్తా ఎట్లా? అంజు ఏమన్నా పోరా నాకు. రిషి, అంజలి, రిషి, అంజలి,
అది కాదు, అక్కడ ఉన్నది. ఏమైందా డాడీ?
ఏమైందా? రాత్రి మీ ఇద్దరికి ఏమని చెప్పి స్టేటస్లు పెట్టకుండ్రే బాబా, ఊళ్ళకి చెప్పకుండ్రే బాబా, మీకు దావత్ ఇస్తానే అని చెప్పిన. అద్దనంగా స్టేటస్లు పెట్టిండ్రు. నేను లేవ్వలేను. ఆడోడు ఫోన్ చేసి అన్న పుట్టినరోజని ఆన్ ఫోన్తోనే లేచిన. ఫోన్ కాగానే ఫోను మెసేజ్లు ఒక్కటే తీరున్నాయి చాలు. ఇప్పుడు నేను ఏం చేయాలి ఇప్పుడు చెప్పు. అద్దనంగా స్టేటస్ పెట్టింది. ఇప్పుడు
మేమేడ పెట్టినామే?
ఇప్పుడు మీరు పెట్టాలి, నువ్వు పెట్టాలి, నువ్వు పెట్టాలి, రోలు పెట్టింది. నేనైతే మీరే మీ ఇద్దరికి గుర్తు, మీ ఇద్దరు వచ్చిన అతను అన్నారు ఓళ్ళు పెట్టిర్రు మరి అబద్ధాలు ఆడతారా అన్ని?
అరే మేము పెట్టలేమే. అరే మేము అబద్ధాలు ఆడతామా?
పెట్టింది ఆలు కాదు, నేను పెట్టిన.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఓళ్ళు నువ్వా? నువ్వెందుకు పెట్టినావురా?
ఎందుకు తెలియదా? మొన్న వంద రూపాయలు అడిగితే ఏమన్నా?
నేనా? నేనేమన్నా?
ఒకసారి ఫ్లాష్ బ్యాక్. అరే నీ అవ్వ, ఆర్సీబీ గెలిచింది, నేను మా దోస్తులం వంద వంద వేసుకొని కేక్ కొత్తా అనుకుంటున్నాం. నా దగ్గరనేమో పైసలు లేవు. మా డాడీని ఒక వంద రూపాయలు అడుగుతా. డాడీ
చెప్పు నాన్న.
ఒక వంద రూపాయలు ఇయ్యి.
ఎందుకు?
ఏ నైట్ ఆర్సీబీ గెలిచింది అని మా దోస్తులందరూ వంద వంద వేసుకొని కేక్ గుర్తులు, నేను కూడా ఇస్తాను పైసలు ఇస్తే.
నీ వంద రూపాయలు ఇవ్వాలనా, వంద ఇవ్వాలనా, మరి ఐదు వందలు ఇవ్వాలనా? చూడు బిడ్డ, వంద ఏం చాలుతాయిరా? కేక్ కోసి ఇంత పెగ్గు తెచ్చుకొని తాగు. ఆర్సీబీ గెలిచిందంటే కేక్ కోస్తున్నాడు.
ఇయ్యవని అవ్వ అందరు ఇచ్చిళ్ళు.
మళ్ళీ అట్లాంటి పోరాడు విసరేసింది అవరా నీకు? ఇప్పుడు నువ్వు కేక్ కోయంగానే ఆ కోయిలు వచ్చి చూస్తావరా? అంత ఏషాలు వేసుకుంటా బుద్ధి లేరా కొంచెమన్నా?
నీ అబ్బా ఎప్పుడు అడిగినా
ఆ వంద రూపాయలు మనసులో పెట్టుకొని ఇప్పుడు ఇంత పని చేస్తావా?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
నా వంద రూపాయలు ఇవ్వమంటే ఇస్తే పోతుండే. ఇప్పుడు మీ దోస్తులు ఒక్కొక్కడు ఇట్లున్నాడు. ఇప్పుడు అత్తరు కేకులు కోపించి దావత్ అడుగుతారు. చిన్న తినాలి, చిన్న రారు. ఇప్పుడు నీకు ఐదారు వేలకు బొక్క పడ్డది పో.
ముత్యాల దండలిత్తవ మురిపెంగ నన్ను సుత్తవ, ముత్యాల దండలిత్తవ మురి.